Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెహోషువ 1వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నారు. మనం నడుచు మార్గమంతటిలో దేవుడు మనకు తోడుగా ఉంటాడని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మనుషులు మధ్యలో మనల్ని వదిలివేయవచ్చు, కానీ అయినా నిత్యము మనల్ని నడిపించే దేవుడు, నిత్యము ప్రేమించే దేవుడు, నిత్యము కనికరాన్ని చూపే దేవుడు. ఈ లోకంలో ఉన్న మనుషుల లాంటి మనస్తత్వం కలిగిన దేవుడు కాదు. ఆయన మన యొక్క జీవితంలో శ్రేష్టమైన కార్యాలు జరిగించే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో మనుషులను నమ్ముకున్నది కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎందుకంటే ఆయన నిత్యము మనల్ని నడిపించే దేవుడు. శ్రమల్లో, కష్టాల్లో, సమస్యల్లో మనకు తోడుగా ఉండే దేవుడు. కనుక ఆయనను ఆశ్రయించి ఆయనను వెంబడించేవారుగా, ఆయనను అనుసరించేవారుగా ఉంటూ దేవుడు కలుగ చేసే శ్రేష్టమైన వాగ్దానాన్ని మీ యొక్క జీవితంలో పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీరు నడిచే మార్గమంతటిలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మేము నడుచు మార్గమంతటిలో నువ్వు మాకు తోడుగా ఉంటానని చెప్పి వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు, మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. కనుక ఈరోజు ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.